వాల్మీకి మహర్షి శ్రీరామాయణ రచన చేసినప్పుడు దానికి మూడు పేర్లు ఉంచారు. కావ్యం రామాయణం కృత్స్నం సీతాయాశ్చరితం మహత్ పౌలస్త్య వధమిత్యేవ చకార చరితం వ్రతః అన్నారు. దీనికి పేర్లలో రామాయణము అన్నది మొట్టమొదటి పేరు. కావ్యం రామాయణం కృత్స్నం సీతాయాశ్చరితం మహత్, సీతమ్మ యొక్క చరిత్ర. పౌలస్త్య వధ, పౌలస్త్య వధ అంటే పులస్త్య బ్రహ్మ యొక్క వంశంలో వచ్చినటువంటి రావణ బ్రహ్మ యొక్క వధకి సంబంధించిన వృత్తాంతము వివరింపబడింది కాబట్టి పౌలస్త్య వధమిత్యేవ చకార చరితం వ్రతః అని శ్రీరామాయణానికి మూడు పేర్లు ఉంచారు. అందులో రామాయణము అన్న పేరు ప్రధానంగా ఎందుకు వచ్చింది అంటే, ఆయనము అంటే కదలిక, ఉత్తరాయణము దక్షిణాయనము అంటాం కదా, కాలము ఉత్తరాయణంగా దక్షిణాయనంగా కదులుతుంది. అట్లాగే రామాయణము అంటే రాముని యొక్క కదలిక, రాముని ప్రస్థానం. సత్యము అన్న పాదం మీద ఊంచుకుంటే ధర్మము అన్న పాదాన్ని కదుపుతాడు. ధర్మము అన్న పాదం మీద ఊంచుకుంటే సత్యము అన్న పాదాన్ని కదుపుతాడు. ఆయన యొక్క కదలిక అంతా కూడా సత్యధర్మములు రెండింటి మీద ఆధారపడి ఉంటుంది. ఆయన బాధపడవలసిన రోజు ఏదైనా ఉంటే ఆయన ధర్మాన్ని విడిచిపెట్టేసిన రోజున ఆయన బాధపడాలి. రాముడి జీవితంలో అన్నిటికన్నా ప్రాధాన్యత దేనికి అంటే ధర్మాచరణమునకు. ఆయన ధర్మాన్ని ఆచరించినంత కాలం ఆయన బాధపడవలసిన అవసరం లేదు. ఎప్పుడూ ఆయనకి ధర్మాచరణము ప్రధానంగా ఉంటుంది. ధర్మము ఎప్పుడూ కదలికలతో కూడుకుని ఉంటుంది. సత్యము ఏ కదలికలు లేని స్థితిగా ఉంటుంది. అందుకే ధర్మము కదలికతో కూడుకుని ఉన్నప్పుడు మాత్రమే ధర్మాచరణము అని పిలవబడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి నిరంతరము మారిపోయే ధర్మాన్ని అనుష్ఠానం చెయ్యాలి అంటే కదలిక ఉండాలి. కాలంలో ప్రాతకాలమునందు భగవంతుని యొక్క ఆరాధన ధర్మము, తెల్లవారిన తర్వాత ద్రవ్య సముపార్జనము ధర్మము, చీకటి పడిపోయిన తరువాత ధార్మికమైన భోగమును అనుభవించడం ధర్మము. ధర్మం మారుతుంది. తండ్రి ముందు నించుంటే కొడుకు ధర్మం, కొడుకు ముందు నించుంటే తండ్రి ధర్మం, శిష్యుల ముందు కూర్చుంటే గురువు ధర్మం, గురువుగారి ముందు కూర్చుంటే శిష్య ధర్మం. ధర్మం నిరంతరం మారుతుంది. మారిపోయే ధర్మాన్ని అనుష్ఠించాలి అంటే కదలిక. అనుష్ఠానము ఎప్పుడైనా అది పాటించుట అన్నప్పుడు అది కదలికలతో కూడుకుని ఉంటుంది. అటువంటి ధర్మాన్ని ఆచరించగా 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 ఇక కదలవలసిన అవసరం లేకుండా తనలో తాను రమిస్తాడు, ఆత్మగా అనుభవాన్ని పొందుతాడు. అది సత్యము.
సత్యధర్మములను రెండిటిని పాదములుగా చేసుకుని రాముడు కదులుతాడు కాబట్టి దానికి రామాయణము అని పేరు. పౌలస్త్యవధ, రావణాసురుడు ఎంత గొప్పవాడు, అంత గొప్పవాడు, అంత తపశ్శక్తి సంపన్నుడు, అన్ని ఆయుధములు తెలిసినవాడు, అంత వేదం చదువుకున్నవాడు, అంత సంగీత శాస్త్రము తెలిసిన్నవాడు, అంతటి తేజోమూర్తి, అంతటి తపశ్శక్తి సంపన్నుడు వధింపబడడం అంటే అది చిన్న విషయం కాదు. ఎందుకనంటే ఒక్క రావణ హత్య ఎందు మూడు హత్యలు ఉంటాయి అని. ఒకటి బ్రహ్మహత్య, రెండు కీర్తి హత్య, మూడు ఆయనలో ఉన్నటువంటి తేజోహత్య. అంటే ఆయన అన్ని విషయములు తెలిసున్నవాడు కాబట్టి ఆయన శరీర పతనంతో అన్ని విషయాలు కూడా అదృశ్యమైపోయాయి. అన్ని విషయములు తెలుసున్నవాడు పడిపోయినప్పుడు, అన్ని విషయములు తెలుసున్నవాడు అన్నప్పుడు ఆ అన్ని విషయములు కూడా ఆయన పడిపోయినప్పుడు ఇక చెప్పేవాడు లేకుండా పోయాడు, అంత బాగా చేసేవాడు లేడి. కానీ మూడు హత్యలు ఒక సంహారమునందు ఉన్నాయి. అంటే రావణాసురుని యొక్క గొప్పతనం చెప్పడానికి అదొక గొప్ప ఉదాహరణ. అందుకని పౌలస్త్యవధ అని పిలిచారు. సీతాయాస్ చరితం మహత్, ఇది సీతమ్మ తల్లికి సంబంధించినటువంటి చారిత్రము, ఆమె యొక్క నడవడి, ఆమె యొక్క కథ. సీతమ్మ కథ అని రామాయణాన్ని పిలవడానికి చాలా ప్రధానమైనటువంటి కారణములు అనేకం కనపడతాయి. భగవంతుడు ఎన్నో అవతారములు స్వీకరించినా అమ్మవారు ఎప్పుడూ కూడా ఆయనని అనుగమించి వస్తూ ఉంటుంది. నిజానికి అమ్మవారు అని పిలిచినప్పుడల్లా ఆమె ఎవరో కాదు, ఆయన యొక్క శక్తి స్వరూపము, ఆయన యొక్క ఎదురులేని, తిరుగులేని, ఎవ్వరూ అధిగమించలేని మాయాశక్తి ఏదుందో ఆ మాయాశక్తియే ఒక రూపాన్ని ధరిస్తే భగవంతుని యొక్క శక్తి స్వరూపంగా కీర్తింపబడుతుంది. అందుకే సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు. మహామాయా స్వరూపంతో ఈ లోకాలన్నింటినీ కూడా ఆమె తిప్పుతూ ఉంటుంది. అటువంటి మాయని అధిగమించడం ఎవరికీ సాధ్యం కాదు. మమ మాయా దురత్యయ అంటాడు గీతాచార్యుడు. నా మాయను అతిక్రమించడం, నా మాయని దాటడం ఎవరికీ సాధ్యం కాదు అంటాడు. అలా ఎప్పుడూ తనని అనుగమిస్తుంది కాబట్టి ఆయన ఇచ్చిన స్థానం ఏది అంటే హృదయం. ఆయనని అనుగమించింది కాబట్టి ఆయన హృదయమునందు చేరింది. అందుకే వివాహం చేసినప్పుడు నారాయణ స్వరూపంగా చూసి కాళ్ళు కడిగి ఆడపిల్లని లక్ష్మీదేవిగా భావన చేసి కన్యాదానం చేస్తారు. అంటే ఆమె నారాయణమూర్తిని ఎలా అనుగమించి హృదయమునందు స్థానం పొందిందో నువ్వు కూడా అట్లాగే నీ భర్తని అనుగమించి ఆయన యొక్క హృదయమునందు స్థానమును పొందాలి, అంత ప్రేమను పొందాలి అని చెప్పడం కోసమని నారాయణమూర్తిగా కాళ్ళు కడిగి ఆడపిల్లని లక్ష్మీ స్వరూపంగా చూసి తామర పువ్వులో లక్ష్మిని తీసుకొచ్చినట్టుగా బుట్టలో కూర్చోపెట్టి మేనమామలు తీసుకొచ్చి వేదిక మీద కూర్చోపెట్టి కన్యాదానం చేస్తారు. అంటే లక్ష్మీదేవి ఎప్పుడూ నారాయణుని విడిచిపెట్టకుండా వస్తుంది. అందుకే భాగవతంలో రుక్మిణీ కళ్యాణ ఘట్టం పూర్తి చేస్తూ పోతన గారు ఒక మాట అంటారు. అనగా ఆదిలక్ష్మి అయిన రుక్మిణితోడ క్రీడ సల్పుచున్న కృష్ణు చూచి పట్టణంబులోని ప్రజలుల్లసిల్లిరి ప్రీతులగుచు ముక్త భీతులగుచు అని. ఆ రుక్మిణీదేవితో వివాహమైపోయినటువంటి కృష్ణ పరమాత్మ ఆ పీఠం మీద కూర్చుని ఉంటే లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా భయం నుంచి వినిర్ముక్తులై వాళ్ళందరూ కూడా ప్రశాంత స్థితిని పొందారు. అంటే అమ్మవారితో కూడుకున్న పరమాత్మ స్వరూపం అంత ఉపాసన యోగ్యంగా ఉంటుంది. దయతో కూడిన వాడై ఉంటాడు. అలా దయతో కూడినవాడు కాకుండా కేవల కర్మ ఫలప్రదాతగా ఉన్నటువంటి పరమాత్మ యొక్క రూపాన్ని సహించడం, భరించడం, వహించడం చాలా కష్టం. అందుకే మీరు చూడండి, ఎప్పుడు చెప్పినా అమ్మవారితో కూడుకున్న అయ్యవారినే చెప్తారు. పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః, అరుంధతీ వశిష్టాభ్యాం నమః, లక్ష్మీనారాయణాభ్యాం నమః, శిచీ పురంధరాభ్యాం నమః. అమ్మవారితో కూడుకున్నటువంటి అయ్యవారి యొక్క స్వరూపాన్ని చెప్పడం వెనక తాత్పర్యం ఏమిటంటే ఆ దయతో కూడుకున్నటువంటి అయ్యవారిని ప్రతిపాదన చేస్తారు. కాబట్టి ఆమె ఆయనను విడిచిపెట్టకుండా వస్తుంటుంది. శ్రీరమ సీతగాగ నిజసేవక బృందము వీరవైష్ణవాచార జనంబుగాగ విరజానది గౌతమిగాగ వికుంఠమున్నారయ భద్రశైల శిఖరాగ్రముగాగ వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథీ కరుణాపయోనిధి అంటారు గోపరాజు గారు. శ్రీరమ సీతగాగ, లక్ష్మీదేవియే సీతమ్మగా కదిలి వచ్చింది. అయితే మిగిలినటువంటి అవతారాలకి రామచంద్రమూర్తి అవతారానికి ఒక ప్రధానమైనటువంటి వ్యత్యాసం కనపడుతుంది. మిగిలిన అవతారాలలో అమ్మవారు ఆయనని వదిలిపెట్టకుండా వస్తుంది. ఎంత వస్తుంది అంటే అసలు గృహస్థాశ్రమం వివాహం సంబంధం లేకుండా, భార్యాభర్తలుగా లక్ష్మీనారాయణులు కనపడవలసిన అవసరం లేకుండా కేవలం బ్రహ్మచారిగా మాత్రమే ఆయన అవతార స్వీకారం చేసి వామనమూర్తిగా వచ్చినప్పటికీ అమ్మవారు మాత్రం ఆయనని విడిచిపెట్టదు. ఎందుకనంటే బలిచక్రవర్తి యొక్క పాదములు కడగడానికి ఆ వామనమూర్తి యొక్క పాదములు కడిగి మూడడుగుల నేల దానం చేయడానికి బలిచక్రవర్తి అక్కడ బంగారు పళ్ళెం పెట్టి వామనమూర్తి పాదములు అందులో పెట్టమన్నాడు. రమ్మా మానవకోత్తమ లెమ్మా నీ వాంఛితమ్ము లేదనకిత్తున్ చెమ్మా అడుగుల ఇటురా నిమ్మా కడుగంగ వలయు నీటికి తడయన్ అన్నాడు. ఆయన పాదం పళ్ళెంలో పెట్టాడు. పెడితే బలిచక్రవర్తి కడుగుతున్నాడు.
బలిదైత్యేంద్రకర కృతజల ప్రక్షాళన వ్యాప్తికిం జలజాతాక్షుడు సాచ యోగి సమన సంప్రార్థిత శ్రీదమున్ కలితానమ్ర రమాలలాట పదవీ కస్తూరికాసాదమున్ నళినామోదము రత్ననూపురము నానావేదమున్ పాదమున్ అంటారు. బలిదైత్యేంద్రకరద్వయీ కృతజల ప్రక్షాళన వ్యాప్తికిం జలజాతాక్షుడు సాచే. ఆ వామనమూర్తి తన పాదములు బలిచక్రవర్తి కడగడానికి వీలుగా బంగారు పళ్ళెంలో పెట్టినప్పుడు బలిచక్రవర్తి చూస్తే ఆ పాదం మీద లక్ష్మీదేవి యొక్క నొసటన ఉండే కస్తూరి తిలకం ముద్ర ఉంది. అంటే ఆయన బ్రహ్మచారిగా ఉన్నప్పటికీ ఆమె ఆయనను విడిచిపెట్టదు. వామనమూర్తిగా బ్రహ్మచారిగా వచ్చి ఆయన పాదమును చాపినప్పటికీ కూడా దాని మీద లక్ష్మీదేవి నొసటన ఉండే కస్తూరి తిలకం ముద్ర కనపడింది అంటే ఆమె ఆయనను ఎప్పుడూ విడిచిపెట్టకుండా అనుగమిస్తుంది. అలా అనుగమించే లక్షణమున్నది అమ్మవారు. సీతారాముల యొక్క అవతారాన్ని మీరు పరిశీలిస్తే అందులో మీకు ఒక గొప్ప విశేషం కనపడుతుంది. ఆ విశేషం ఏమిటి అంటే కేవలం ఎప్పుడూ అనుగమించి వచ్చేటటువంటి శక్తి స్వరూపిణిగా అమ్మవారు కనపడడం కాదు, రావణాసురుని యొక్క వధయందు ప్రత్యక్షంగా కనపడుతూ రాముడు ఎంత ప్రయత్నం చేసి రావణ వధ చేస్తాడో అంత ప్రయత్నాన్ని తెర వెనక కనపడకుండా సీతమ్మ కూడా చేస్తుంది. నిజానికి సీతమ్మ చేసినటువంటి ప్రయత్నం కారణంగానే రావణవధ జరిగింది అన్నది పరమయథార్థం. అసలు సీతమ్మ లేకపోతే, సీతమ్మగా పరదేవత భూమి మీద నడిచి ఉండి ఉండకపోతే, రామచంద్రమూర్తి ఇల్లాలుగా ఆవిడ ఈ భూమి మీదకొచ్చి ప్రవర్తించకపోతే, కేవలము రావణ సంహారం రామచంద్రమూర్తి చేసి ఉంటాడా అన్నది పరిశీలిస్తే సీతమ్మ చేసినటువంటి త్యాగం, సీతమ్మ చేసినటువంటి ప్రయత్నం, సీతమ్మ పట్టిన ఓర్పు, సీతమ్మ పొందిన కష్టం ఎక్కువగా కనిపిస్తాయి. రాముడు పొందిన కష్టం ఎక్కువ, సీతమ్మ పొందిన కష్టం ఎక్కువ అని అడిగారు అనుకోండి, నిజానికి సీతారాములుగా వచ్చినప్పుడు సీతమ్మ అవతారంలో పొందినటువంటి కష్టమే ఎక్కువ. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, కష్టము అన్న మాటకి తీవ్ర స్థాయి, చాలా పెద్ద స్థాయి ఏమిటంటే అసలు తన కష్టాన్ని చెప్పుకోవడానికి పక్కన ఒక్క మనిషి కూడా లేకపోవడం. ఎవరూ లేరనుకోండి తన కష్టం చెప్పుకోవడానికి, అంతకన్నా పెద్ద కష్టం ఇంకోటి ఉండదు.
తన కష్టం చెప్పుకోవడానికి పక్కన ఎవరైనా ఉన్నారనుకోండి, అప్పుడు ఎంత కష్టమైనా సరే కొంత ఓదార్పు లభిస్తుంది. రాముడికి చెప్పుకోవడానికి పక్కన హనుమ ఉన్నారు, పక్కన లక్ష్మణస్వామి ఉన్నారు, సుగ్రీవుడు ఉన్నాడు, వానరులు ఉన్నారు. మరి సీతమ్మకి తన కష్టం చెప్పుకోవడానికి పక్కన ఎవరున్నారు? ఎవ్వరూ లేరు. ఎవ్వరూ లేకుండా ఒక పావు గంట కాదు, అరగంట కాదు, గంట కాదు, భర్త గారు ఎక్కడున్నారో తెలియదు, వస్తారో తెలియదు, రారో తెలియదు, కాపాడబడుతుందో తెలియదు, కాపాడబడదో తెలియదు. పోనీ ఏదో ప్రసన్నమైన వాతావరణంలో ఆమె ఉన్నదా అంటే చుట్టూ ఉన్నటువంటి రాక్షస స్త్రీల వంక కేవలం చూసినంత మాత్రం చేత భయం వేస్తుంది. లంబకర్ణ లలాటంచ లంబోదర పయోధరాం లంబోష్టీం లంబచుబుకాం లంబాస్యాం లంబజానుకాం అని వర్ణిస్తారు మహర్షి. అంత పెద్ద కడుపుతో ఉన్న ఆవిడ ఒక ఆవిడ, అంత పెద్ద పెద్ద చెవులతో ఒక ఆవిడ, ముక్కు జారిపోయిన ఆవిడ ఒక ఆవిడ, అంత భయంకరమైనటువంటి రూపాలతో ఉన్న రాక్షస స్త్రీలందరూ కూడా సీతమ్మని పరివేష్టించి ఉన్నారు. వాళ్ళు మాట్లాడే మాటలు కూడా చాలా దారుణంగా ఉంటాయి. అవి నిరంతరం భీతి గొలుపుతూ ఉంటాయి. ఈమె పాతివ్రత్యము చేత రావణుణ్ణి తిరస్కరిస్తోంది. ఈమె ఇట్లా తిరస్కరిస్తోంది కాబట్టి ఏదో ఒకనాడు విసుగు చెందిన రావణాసురుడు ఈమెను సంహరించమని చెప్తాడు. ఈమెని తీసుకొచ్చినప్పటి నుంచి నాకు నోరు ఊరుతోంది ఈమె శరీర భాగాన్ని తినాలని. ఈమెని చంపేయమని రావణాసురుడు చెప్పినప్పుడు ఈమె శరీర భాగాల కోసం మనం దెబ్బలాడుకోకూడదు. ఈమెని చంపేసినప్పుడు ఈమె యొక్క కాళ్ళు నావి, ఈమె పాదములు నావి, ఈమె తొడలు నావి, ఈమె గుండెలు నావి, ఈమె పొట్ట నాది, ఈమె కంఠము నాది అని ఆమె అక్కడ ఉండగా వాళ్ళు వాటాలు వేసుకుని మాట్లాడారు. ఎవరి యందు ఏ విభూతి ఏ గుణం ఉన్నప్పటికీ అది అమ్మవారి యొక్క విభూతి. అటువంటి జగజ్జన్ని, అటువంటి ఆదిశక్తి ఏడవడం అన్న మాట ఎక్కడా కనపడదు. కానీ ఆదిశక్తి స్వరూపిణిగా వచ్చినటువంటి సీతమ్మ ఒక రోజు కాదు, ఒక గంట కాదు, రావణాసురుని చేత బంధీకృతురాలుగా ఆమె ఉన్నంత కాలము కూడా ఆమె ఏడుస్తూనే కనపడింది. ఆమె ఏడుస్తూనే ఉంది. అలా ఎక్కడా లేదు, ఏ అవతారంలోనూ లేదు. ఇది రామాయణంలో అట్లా జరగడానికి కారణం ఏమిటి? అసలు అట్లా అమ్మవారు ఎందుకు ఉండాలి? మిగిలిన అవతారాల్లో ఉన్నట్టుగా ఆవిడ ఎందుకు లేదు రామాయణంలో? ఎందుకు వాల్మీకి మహర్షి దాన్ని సీతాయాస్ చరితం మహత్తని ఆ కోణంలో పరిశీలించమని చెప్పారు అని ఆలోచన చేస్తే అందులో కొన్ని అద్భుతమైన విశేషాలు కనపడతాయి. అమ్మవారు ఎంతమందికైనా కూతురుగా వస్తుంది. ఒకప్పుడు ఆకాశరాజుకి కుమార్తెగా వచ్చి పద్మావతి అని పిలుచుకుంది. హిమవంతునికి కుమార్తెగా వచ్చి హైమవతి అని పిలుచుకుంది. ఒకప్పుడు అదే తల్లి భృగు మహర్షికి కూతురుగా వచ్చి భార్గవి అని పిలుచుకుంది.
ఆమె ఎంతమందికైనా కూతురుగా వస్తుంది. నిజానికి ఏ ఇంట కూతురు ఉన్నా ఆ పిల్ల పరదేవతా స్వరూపిణియే. లక్ష్మీదేవి కాబట్టే ఆడపిల్ల, ఆడ అంటే నారాయణుణ్ణి చేరుతుంది. అందుకని లక్ష్మీ స్వరూపంగానే ఆమెని కన్యాదానం చేస్తారు. నారాయణమూర్తికి ఇచ్చి చేస్తున్నామని అల్లుడు చిన్నవాడైనా కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తున్నారు. కాబట్టి ఆమె ఆడపిల్ల. ఎక్కడ ఆడపిల్ల ఉన్నా ఆమె లక్ష్మీ స్వరూపిణి అన్న మాటే చెప్పవలసి ఉంటుంది. కానీ మీరు జాగ్రత్తగా గమనిస్తే శ్రీరామాయణంలో ఆమె నరకాంత కాదు, రాముడు నరుడు. ఎందుకనంటే ఎంత సాక్షాత్ శ్రీమన్నారాయణుడైనా నరుడిగా వస్తే తప్ప రావణ సంహారం చేయడం కుదరదు. నిన్న మీతో నేను మనవి చేశాను. నరుడిగా రావాలి అంటే ఆయనకి అక్కరలేనటువంటి కష్టం ఆయన పొందాలి. అజాయమానో బహుధా విజాయతే అంటుంది వేదం. పుట్టవలసిన అవసరం లేనివాడు పుడుతున్నాడు, అది అవతారం. అప్పుడు ఆయన హేళగా గర్భమునందు ప్రవేశిస్తూ ఉంటాడు, వస్తూ ఉంటాడు. కానీ రామావతారంలో ఏం చెయ్యాలి అంటే, నరుడిగా రావాలి అంటే ఆ యుగంలో ఉన్న లక్షణాన్ని దృష్టిలో పెట్టుకుని పన్నెండు నెలల పాటు తల్లి గర్భవాసం చెయ్యాలి. కపిలగీతలో చెప్తారు, భాగవతంలో, కటిక చీకట్లో అమ్మ కడుపులో తల కిందకి పెట్టి కాళ్ళు పైకి పెట్టి అమ్మ తిన్న పదార్థం నాభిగొట్టం ద్వారా తలలోకి వెడుతుంటే అనారోగ్యం కలిగితే లోపల బాధపడుతూ తను విసర్జించిన మలమూత్రముల నుంచి పుట్టినటువంటి క్రిమికీటకాదులు తన కోమలమైన శరీరాన్ని కొరికేస్తుంటే బాధపడుతూ గర్భస్థ నరకాన్ని అనుభవిస్తాడు. కటిక చీకటి ఏమీ కనపడదు. అసలు అజ్ఞానము చీకటి అన్న మాటలు భగవంతుడికి అన్వయం కావు. అందుకే ఆయన ఎక్కడ ఉంటాడో అదే వెలుతురు.